సో నెక్స్ట్ మనం బ్యాంగిల్స్ కలెక్షన్ చూసేద్దాము. లైట్ వెయిట్లో బ్యాంగిల్స్ అన్నమాట.
ఇవన్నీ కూడా light weight bangles ma'am. Each one bangle ఈజీగా 50 to 20 grams బిలోనే ఉంటుంది మీకు.
ఓకే.
చాలా లైట్ వెయిట్లో ఉంటుంది. వర్క్ చూసినట్లయితే మనకి ఎంబోజ్డ్ కనిపిస్తుంది అనమాట. ఈ ఫస్ట్ డిజైన్ చూడండి ఒకసారి మీరు. స్టోన్ తక్కువ మనకి, ఇది స్టోన్ తక్కువ అండ్ డిజైన్ ఎక్కువ డీటెయిలింగ్ కనిపించేటట్టు ఈ బ్యాంగిల్స్ అనేది ఉంటుంది అనమాట మనకి.
ఓకే.
ఇది రూబీ ఖచ్చితంగా కంప్లీట్గా రూబీ స్టోన్ కాంబినేషన్ మేడం ఈ బ్యాంగిల్స్ మీకు.
ఓకే.
ఇందులో మనకి సింగిల్ సింగిల్ వెయిట్ ఉంటుంది అనమాట. సింగిల్ బ్యాంగిల్ వెయిట్లు ఇస్తాం అనమాట మేము.
ఓకే.
ఇది ఒక్కొక్క బ్యాంగిల్ వచ్చేసి 22 గ్రామ్స్ వస్తుంది మీకు.
సో ఇది అడ్జస్టబుల్ కదండి?
Yes ma'am, with screw design అనమాట మనకి ఇది.
అదే స్క్రూకి కూడా మనకి డిజైన్ ఇచ్చారు చూసారా?
ఈ డిజైన్ చూసినట్లయితే మనకి పీకాక్ డిజైన్ ఉంటుంది చూడండి.
అవును,
పీకాక్ డిజైన్ డీటెయిల్గా కనిపిస్తుంది చూస్తే.
పీకాక్ అండ్ ఫ్లవర్స్తో ఇచ్చారు, మధ్యలో రూబీస్ ఇచ్చారు అండ్ ఇక్కడ కొంచెం స్టోన్స్ ఇచ్చేసి హైలైట్ చేసేసారు.
అవును మ్యామ్. ఫోటాస్. అవును మ్యామ్, అవును మ్యామ్. విత్ స్క్రూ ఫ్రీ సైజ్ ఈ డిజైన్ చూడండి మ్యామ్, చాలా యూనిక్ డిజైన్ అనమాట మనకి.
సో ఇది అడ్జస్టబుల్ మనకి.
ఇది హెవీ ఎంబోజ్డ్ డిజైన్ అనమాట.
అవునండి, చాలా హెవీగా ఉన్నాయి ఒక్కొక్కటి చూసారా? మ్యాంగోస్, ఎంత మ్యాంగో డిజైన్ ఇది.
అవును మ్యామ్, మ్యాంగో డిజైన్ ఇచ్చారు. మధ్యలో మనకి పీకాక్ ఇచ్చారు చూడండి. అలాగే జాలీ వర్క్ ఇచ్చారు అక్కడక్కడ మనకి.
అవును అవును
డిజైన్ మీద మనకి గోల్డ్ మీద జాలీ వర్క్ ఇచ్చారు. అంటే డీటెయిలింగ్ చూడండి ఒకసారి మీరు దగ్గరగా ఒకసారి చూస్తే మీకు క్లియర్ గా తెలుస్తుంది అనమాట మనకి. అది పీకాక్ చూడండి, మధ్యలో మనకి అక్కడక్కడ పోటాస్, స్టోన్ తక్కువ అనమాట మనకి.
అవును.
ఇది గోల్డ్ ఎక్కువ, స్టోన్ తక్కువ.
ఓకే.
అక్కడక్కడ మనకి ఎమరాల్డ్ స్టోన్ అనేది కదా కనిపిస్తుంది ఇక్కడ, ఎమరాల్డ్ స్టోన్ డిజైన్ అనమాట.
సో ఇక్కడ మధ్యలో ఫ్లవర్ ఇచ్చేసి ఈ డిజైన్ అయితే చాలా ఇట్లా లుక్ ఇలా కనిపిస్తుందండి మనకి బ్రైట్ గా.
అవును మ్యామ్. ఇది ఈచ్ వన్ బ్యాంగిల్ 20.4 ఉంది మ్యామ్.
ఓకే. సో ఇది కొంచెం 24 గ్రామ్స్లో వస్తుంది, సారీ 20.4 గ్రామ్స్లో వస్తుంది.
అవును మ్యామ్.
ఎందుకంటే ఇంత హెవీ హెవీ డిజైన్ వచ్చినప్పుడు కొంచెం చూసారా మధ్యలో మళ్ళీ ఇలా లక్ష్మీ అమ్మవారు కాదనుకుంటా.
లక్ష్మీ అమ్మవారు డాన్సింగ్ అదే అంతే.
సో ఇలా లేడీ డిజైన్ ఇచ్చేసి ఈచ్.
స్క్రూకి ఆ డిజైన్ ఇచ్చారనమాట మనకి.
అవును
అది మీకు ఇది లుక్ చూస్తే 20 గ్రామ్స్ అలా ఉండదు మేడం.
అవునవును, చాలా హెవీగా అనిపిస్తుంది చూసారా మనకి.
ఈజీగా ఒక్కొక్క బ్యాంగిల్
ఇది 20 గ్రామ్స్ ఉండడంలో తప్పు లేదండి, అంటే ఎందుకంటే 20 గ్రామ్స్ కూడా తక్కువే యాక్చువల్గా. ఎందుకంటే ఈచ్ డిజైన్ మనకి ఎంత ఇట్లా డీటెయిల్గా కనిపిస్తుంది చూసారా.
ఒక్కొక్క
సో పట్టుకుంటే కూడా చాలా లైట్ వెయిట్ ఉన్నాయి, ఈజీగా అసలు వేసుకున్నట్టు కూడా తెలియదు మీకు ఈ బ్యాంగిల్స్ వేసుకుంటే.
గ్రాండ్ లుక్ అనమాట. ఒక్కొక్క బ్యాంగిల్ వేసుకుంటే మనకి గ్రాండ్ లుక్ ఉండేటట్టు ఉంటుంది అనమాట ఇది. మీకు ఇది ఒకసారి నేను వేసి చూపిస్తాను. వన్ బ్యాంగిల్ చూడండి, అంటే మీకు కూడా లుక్ అనేది తెలుస్తుంది.
చూడండి చాలా గ్రాండ్ లుక్ వస్తుందండి. మనం ఓన్లీ సింగిల్ బ్యాంగిల్ కూడా వేసుకోవచ్చు, చాలా బాగా కనిపిస్తుంది.
పట్టు సారీస్, ఫ్యాన్సీ దేనికైనా మనకి డిజైన్ అనేది సెట్ అవుతుందండి. మనకి వెయిట్ ఎంత ఉంది? 16.4 ఉంది, 16 గ్రామ్స్ అని చెప్పేస్తాను. ఈ డిజైన్ చూడండి మ్యామ్, ఇది కూడా మనకి లైట్ వెయిట్ బ్యాంగిల్. ఒక్కొక్క బ్యాంగిల్ మనకి 16 గ్రామ్స్లోనే ఉంటుంది ఈచ్ వన్ బ్యాంగిల్ చూసినట్లయితే. ఈ డిజైన్లో కూడా మనకి ఫ్లవర్ ఇచ్చారు.
ఓకే.
ఫ్లవర్కి మనకి చుట్టూ చూసినట్లయితే లీవ్స్ డిజైన్ అనేది కనిపిస్తుంది అనమాట మీకు ఇందులో.
అవును, లీవ్స్ మధ్యలో ఫ్లవర్ వచ్చేసి అండ్ సైడ్స్ కి మనకి పీకాక్స్ ఇచ్చారు, మళ్ళీ లక్ష్మీ అమ్మవారు.
అవును మ్యామ్. లక్ష్మీ అమ్మవారు కంప్లీట్ లక్ష్మీ పీకాక్స్ లీవ్స్తో మనకి బ్యాంగిల్ అనేది ఎంబోజ్డ్గా కనిపిస్తుంది. ఇది with screw design ma'am, free size అనమాట, అడ్జస్టబుల్.
okay, ఇది కూడా అడ్జస్టబుల్ అన్నమాట. సో
మ్యామ్. ఎవరైనా వేసుకునేటట్టు మనకి అంటే 2 6 2 8 ఎవరైనా ఎనీ అంటే హెవీగా ఉంది, నా చేయి కొంచెం హెల్తీగా ఉంది అనుకున్న వాళ్ళకి కూడా మనకి స్క్రూ డిజైన్ ఇవ్వడం వల్ల ఏంటంటే ఈజీగా చేసుకోవచ్చు, పెట్టుకోవచ్చు అండ్ రిమూవ్ చేసుకోవచ్చు.
ఇది ఈచ్ బ్యాంగిల్ 16 గ్రామ్స్ అండి.
16 grams madam.
Okay, కొత్త బ్రాంచ్ ఓపెన్ చేశారు కదా, సో మా కస్టమర్స్ కోసం మీరు ఏమైనా ఆఫర్స్ ఉన్నాయా మీ దగ్గర?
అవును మ్యామ్. ఆఫర్స్ ఏముంది మ్యామ్, మన దగ్గర ఉన్న వేస్టేజ్ 2 to 12% ma'am. ఆ కస్టమర్ వచ్చిన వెంటనే కూడా ఎంత హెవీ వర్క్ ఉన్న ఆర్నమెంట్ చూపించినా కూడా మనకి ఇది 12% అనగానే ఈజీగా కాంప్రమైజ్ అయిపోతున్నారు. ఈ వర్క్ మ్యాన్షిప్కి మేము ఇచ్చే వేస్టేజ్కి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు కస్టమర్ అయితే.
అవును.
ప్రతి ఒక్క కస్టమర్ కూడా మళ్ళీ రిపీటెడ్గా మన దగ్గరికి వస్తున్నారు అనమాట.
ఓకే.
మేము 1 మంత్ నుంచి మేము చూస్తున్నాం కదా మ్యామ్, వచ్చిన కస్టమర్ మన దగ్గర 2 టైమ్స్ అని ఈజీగా రిపీటెడ్గా వస్తున్నారు, ఆర్నమెంట్స్ పర్చేస్ చేస్తున్నారు.
ఓకే. సో 1 మంత్లోనే 2 టైమ్స్ వచ్చేసి కస్టమర్స్ వచ్చేస్తున్నారు అనమాట.
ఎస్ మ్యామ్, ఖచ్చితంగా మాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకంటే మేము హార్ట్ఫుల్గా సేల్ చేయగలుగుతున్నాం. ఎందుకంటే ఎంత లోయెస్ట్ వేస్టేజ్ అనేది ఎక్కడ ఉండదు మ్యామ్ మాకు.
సో ఒకేసారి గోల్డ్ కొనుక్కోలేని వాళ్ళు, అంటే కొంచెం మిడిల్ క్లాస్ వాళ్ళ కోసం ఏమైనా స్కీమ్స్ లాంటివి ఏమైనా ఉన్నాయా మన దగ్గర?
అవును ఉన్నాయి మ్యామ్. మన దగ్గర 3 పర్చేస్ ప్లాన్స్ ఉన్నాయన్నమాట. ఒకటి వచ్చి అక్షయ పాత్ర ఉంది, అక్షయ ధనం ఉంది, అలాగే అక్షయ తూకం అని 3 ప్లాన్స్ ఉన్నాయన్నమాట.
ఓకే. ఓకే.
అక్షయ తూకం అంటే మనకి వెయిట్ బేస్ అనమాట. అంటే ఈ స్కీమ్లో మనకి ఎవ్రీ మంత్ ప్లాన్ చేస్తాం కదా, సమ్ అమౌంట్ ప్లాన్ చేస్తాం కదా, దానికి వచ్చేసి మనకి ఆ రోజు గోల్డ్ రేట్ ప్రకారం వెయిట్ అనేది లాక్ చేసుకుంటూ ఉంటాం అనమాట.
ఓకే.
అప్ 11 మంత్స్ కంప్లీట్ చేస్తాం కదా, 11 మంత్స్ కంప్లీట్ చేసి ఆర్నమెంట్ తీసుకునేటప్పుడు వేస్టేజ్లో మనకి ఆ స్కీమ్లో ఉన్న వెయిట్కి 0% విఏతో ఆర్నమెంట్ తీసుకోవచ్చు.
సో 1 మంత్ మీరు యాడ్ చేస్తారు కదా?
1 మంత్ మేము దేనిలో యాడ్ చేస్తామంటే అక్షయ ధనం అనమాట.
ఓకే.
అక్షయ ధనం అంటే ఏంటంటే ఎవ్రీ మంత్ వాళ్ళు అమౌంట్ పే చేస్తూ ఉంటారు కదా, ఆ అమౌంట్ బేస్ మీదే మనం అదే ఫైనల్ వరకు ఉంటుంది అనమాట. 1 మంత్ కస్టమర్ ఒక 5,000 పే చేస్తున్నారు అనుకుందాం, వాళ్ళకి 5,000 బోనస్ ఇస్తాం అనమాట,
సో 11 మంత్స్ వరకు పే చేస్తే మిగతా 12th month మీరు యాడ్ చేస్తారనమాట బోనస్ లాగా.
వేస్తాము. అయితే ఆ అమౌంట్కి 12 మంత్స్కి ఎంతైతే అమౌంట్ వస్తుందో ఆ అమౌంట్కి ఆ రోజు క్లోజ్ చేసుకుంటారు కదా కస్టమర్స్ వచ్చి, ఆ రోజు మనకి గోల్డ్ రేట్ ఏదైతే ఉందో ఆ గోల్డ్ రేట్కి ఆ అమౌంట్కి ఎంత వెయిట్ అయితే వస్తుందో ఆ వెయిట్కి మనం వాళ్ళ ఆర్నమెంట్ తీసుకున్నప్పుడు 0% ఉంటుంది.
అవును. ఓకే.
దీనిలో మనకి ఎవ్రీ మంత్ వెయిట్ లాక్ అవుతుంది అనమాట, అమౌంట్ బేస్ అనమాట ఇది మీకు.
ఓకే. Yeah. Yeah.
Okay, next అక్షయ పాత్ర అని ఉంది. ఇది చాలా కస్టమర్కి బాగా వస్తున్నారు అనమాట. దీనికి ఎందుకు అంటే ఇది 6 మంత్స్ ప్లాన్ అనమాట మన దగ్గర.
ఓకే.
6 మంత్స్కి 0% విఏతో ఆర్నమెంట్ తీసుకుంటున్నారు. ఇది ఎలా అంటే ఫిక్స్డ్ డిపాజిట్ అనమాట. ఇది ఎలా అంటే వాళ్ళ దగ్గర ఆర్నమెంట్స్ ఉంటాయి కదా మ్యామ్, పాత బంగారం మన దగ్గర ఉంటుంది కదా, అది మనం తీసుకొచ్చి ఇక్కడ వాల్యుయేషన్ వేయించాం, ప్యూరిటీ చెక్ చేస్తాం, మెల్టింగ్ ప్యూరిటీ ఎంత ఉంటుందో దాన్ని బట్టి మనకి ఆ రోజు వచ్చే రేట్ ప్రకారం వెయిట్ ఇస్తాం కదా.
అవును. అంటే దాంట్లో నుండి తరుగు అవన్నీ తీసేస్తారా?
ఆ తరువు ఏముంటుంది మ్యామ్, ప్యూరిటీని చెక్ చేస్తాం మనం. ప్యూరిటీ చెక్ చేసి పర్సంటేజ్ వస్తుంది కదా మనకి, 80%, 90%, అది దాని ప్రకారం మనకి అమౌంట్ వస్తుంది కదా, ఆ అమౌంట్కి ఆ రేట్ ప్రకారం వెయిట్ లాక్ చేసేస్తాం అనమాట.
అవును.
ఆఫ్టర్ 6 మంత్స్ తర్వాత వాళ్ళు వచ్చినప్పుడు ఆ వెయిట్లో ఆర్నమెంట్ ఆల్రెడీ మనకి గోల్డ్ రేట్ తగ్గినా పెరిగినా కస్టమర్ ఇంకా అడగడానికి ఛాన్స్ లేదు.
సో ఆ రోజు వెయిట్ ఎంత ఉంది అంటే మీ 6 మంత్స్ తర్వాత ఒకవేళ గోల్డ్ రేట్ పెరిగినా కూడా అంతే వెయిట్ ఆర్నమెంట్ ఇస్తారు.
ఎందుకంటే కస్టమర్కి ఆల్రెడీ మనం ముందు డీటెయిల్గా చెప్తాం అనమాట. ఎలా అంటే మీకు ఫ్యూచర్లో గోల్డ్ రేట్ పెరిగినా తగ్గినా ఉండదు ఇక వాళ్ళకి సంబంధం. ఎందుకంటే ఈ రోజు మీరు జాయిన్ అవుతున్నప్పుడు ఈ రోజు గోల్డ్ రేట్ ప్రకారం వెయిట్ లాక్ చేసేస్తాం అనమాట.
ఈ రోజు 10 గ్రామ్స్ మనం గోల్డ్ వెయిట్ లాక్ చేసుకోమన్నాండి.
అవును మేడం,
6 మంత్స్ తర్వాత ఆ 10 గ్రామ్స్కి మళ్ళీ ఎంత పెరిగినా కూడా సో ఈ వెయిట్ని బట్టి ఆ 10 గ్రామ్స్ ఆర్నమెంట్ అనేది మనం తీసుకోవచ్చా?
అవును తీసుకుంటాం. ఎందుకంటే కస్టమర్కి మేము ఒక వెయిట్ ఇచ్చేసాం కదా ఆల్రెడీ, ఆ వెయిట్లో ఆర్నమెంట్ తీసుకున్నప్పుడు 0% VA, అది కూడా 6 మంత్స్లో.
అవును. ఓకే.
అసలు ఎక్కడ అవైలబుల్ ఉండదు ఇది మనకి, మన ముకుందాలో మాత్రమే ఉంటుంది మీకు ఇది.
అవును అవును. సూపర్ అండి. ఈ స్కీమ్ అయితే చాలా బాగుంది, పర్సనల్గా నాకు నచ్చింది.
బ్రైడల్ జ్యువెలరీ ప్లాన్ చేసుకునే వాళ్ళకి ఇది చాలా బాగుంటుంది మేడం.
అవును. సో ఇంకా నెక్స్ట్ 6 మంత్స్లో మ్యారేజెస్ ఉన్న వాళ్ళు ఇప్పుడే వెంటనే ముకుంద జ్యువెలర్స్కి వచ్చేసేయండి. మీ పాత గోల్డ్ ఏమైనా ఉంటే ఇక్కడ తీసుకొచ్చి లాక్ చేసుకోండి. 6 మంత్స్ తర్వాత ఆ వెయిట్ని బట్టి మీరు కొత్త జ్యువెలరీ పర్చేస్ చేయవచ్చు విత్ 0% VA.
పాత గోల్డ్ అని కాదు, మీరు అమౌంట్ కూడా తీసుకొచ్చి దీనిలో లాక్ చేసుకోవచ్చు, అమౌంట్ కూడా చేసుకోవచ్చు.
ఓకే, ఓన్లీ అమౌంట్ కూడా తీసుకోవచ్చా? ఓ నైస్ అండి. సో చూసారు కదా వ్యూయర్స్, ముకుంద జ్యువెలర్స్లో ఉన్న స్కీమ్స్ కానీ మన ఆఫర్స్ కానీ చాలా బాగున్నాయి. వెంటనే మీరు స్టోర్ని విజిట్ చేయండి, ఈ స్కీమ్స్ని మీ సొంతం చేసుకోండి. చూసారు కదా వ్యూయర్స్, చందానగర్లో ఉన్న ముకుంద జ్యువెలర్స్ స్టోర్లో ఈరోజు మనం వెరైటీ ఆఫ్ కలెక్షన్స్ చూసేసాము. సో వీటిలో మీకు ఏదైనా నచ్చినట్టయితే ఇంకా వెరైటీ ఆఫ్ కలెక్షన్స్ చూడాలనుకుంటే వెంటనే విజిట్ చేసేసేయండి చందానగర్లో ఉన్న Mukunda jewellers stores. Thank you.